సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
హిస్టారికల్ బ్యాక్డ్రాప్ సినిమాలు చేయడం చాలా రిస్క్. బడ్జెట్ ఎక్కువగా డిమాండ్ చేయడంతో పాటు ప్రేక్షకులు వాటిని రిసీవ్ చేసుకుంటారో లేదో అన్న టెన్షన్ అందరికీ ఉంటుంది. కానీ దానికి భయపడకుండా ముందడుగు వేస్తే గొప్ప ఫలితం దక్కుతుంది. ఒక మంచి ఎగ్జాంపుల్ చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఐదు రెబల్ స్టార్ కృష్ణం రాజుకి చారిత్రక నేపథ్యంలో ఒక చిత్రం చేయాలనే సంకల్పం ఉండేది. కృష్ణ సింహాసనం నిర్మాణం గురించి విని దానికి దీటుగా తన కెరీర్లోనూ ఒక మైలురాయి ఉండాలని సంకల్పించుకున్నారు. prabhas తండ్రి కృష్ణంరాజు సోదరుడు సూర్యనారాయణ రాజుతో కలిసి తాండ్రా పాపారాయుడికి శ్రీకారం చుట్టారు. బొబ్బిలి నేపథ్యమే అయినా కేవలం యుద్ధాన్ని తీసుకోకుండా బ్రిటిషర్లను వణికించిన పాపారాయుడు కథను తెరకెక్కించాలని నిర్ణయించుకున్నారు. దర్శకుడు దాసరి నారాయణరావు, కెమెరామ్యాన్ ప్రకాష్తో కలిసి విజయనగరం, బొబ్బిలి తదితర ప్రాంతాలకు స్వయంగా వెళ్ళి వివరాలు, ఆధారాలు సేకరించారు. లైబ్రరీలు తిరిగారు. బ్రతికి ఉన్న రాయుడు వంశస్థులను కలుసుకొని వాళ్ళ ద్వారా కూడా సమాచారం తీసుకున్నారు. స్వతహాగా తన సినిమాలకు తానే డైలాగులు రాసుకునే దాసరి ఇది చాలా పెద్ద ప్రాజెక్టు కావడంతో అదనపు బాధ్యతలు ఉండకూడదనే ఉద్దేశంతో రచనా బాధ్యతలను కొండవీటి వెంకట కవికి అప్పగించారు. సంభాషణలు అత్యద్భుతంగా రాశారు. నంది అవార్డు కూడా వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్లో షూటింగ్ మొదలుపెట్టారు. రాజమండ్రి, మద్రాసు, హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో షూట్ జరిగింది. బడ్జెట్ రెండు కోట్లకు దగ్గరగా వెళ్ళడం చూసి పరిశ్రమ వర్గాలు చెవులు కొరుక్కున్నాయి. సినిమా పోతే మాత్రం అంతే సంగతులు. తాండ్రా పాపారాయుడికి చాలా పెద్ద కాస్టింగ్ తీసుకున్నారు. జయప్రద, జయసుధ, సుమలత, మోహన్ బాబు, గుమ్మడి, కాంతారావు, సుధాకర్, ధూళిపాల, సోమయాజులు, హారనాథ్, కోట శ్రీనివాసరావు, పద్మనాభం, సుత్తివేలు, నగేష్, నిర్మలమ్మ, ప్రభ, సూర్యకాంతం, అంజలీదేవి, విజయలలిత, హేమలలిత, ధూళిపాల, త్యాగరాజు తదితరులు ఈ మహాయజ్ఞంలో భాగమయ్యారు. సాలూరి రాజేశ్వరరావు స్వరపరిచిన పాటలు చిరస్థాయిగా నిలిచిపోయాయి. అభినందన మందారమాల మెలోడీ లవర్స్ని వెంటాడింది. మొత్తం పదమూడు పాటలు, పద్యాలతో సాలూరి వారు గొప్ప ఆల్బమ్ ఇచ్చారు. నెల రోజుల పాటు కేవలం యుద్ధం ఎపిసోడ్లు షూట్ చేశారు. ఐదు వందలకు పైగా జూనియర్ ఆర్టిస్టులను రోజుల తరబడి తీసుకోవడం వల్ల ఖర్చు అంతకంతా పెరిగిపోయేది. బుస్సీదొర పాత్ర కోసం బాలీవుడ్ నటుడు ప్రాణ్ని అతి కష్టం మీద ఒప్పించారు కృష్ణంరాజు దాసరి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు అక్టోబర్ తొమ్మిదో తారీఖు తాండ్రా పాపారాయుడు థియేటర్స్లో విడుదలైంది. సినిమా స్కోప్లో కళ్ళు చెదిరే సెట్టింగులు, యుద్ధాలు, కట్టిపడేసే కథాకథనాలతో ఆడియన్స్ మైమర్చిపోయారు. ఫలితంగా తాండ్రా పాపారాయుడికి ఘన విజయం దక్కింది.
తాండ్ర పాపారాయుడు విడుదలైన సమయంలోనే బాలకృష్ణ అపూర్వ సహోదరులు, చిరంజీవి రాక్షసుడు, కమల్ హాసన్ ఒక రాధా ఇద్దరు కృష్ణులు, కోడి రామకృష్ణ తలంబ్రాలు రిలీజ్ అయ్యాయి. అన్ని సక్సెస్ఫుల్ మూవీసే కావడం అప్పట్లో గొప్పగా చెప్పుకునేవారు. కాంపిటీషన్ ఇంత తీవ్రంగా ఉండడం వల్లే తాండ్ర పాపారాయుడు కలెక్షన్లు కొంత తగ్గాయని రెబల్ స్టార్ ఫ్యాన్స్ వాపోయారు. ఇప్పుడంటే prabhas బాహుబలి గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ అప్పట్లో తాండ్ర పాపారాయుడు సైతం ఇంతే స్థాయిలో హైప్ తెచ్చుకుంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మద్రాసు చిల్డ్రన్ థియేటర్లో ఘనంగా వంద రోజుల వేడుక జరిగింది.